Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మనం శీతాకాలంలో మనకి బాగా దొరుకుతాయండి కందులు, పచ్చి కందులు. మనం ఎప్పుడు కూడా కందిపప్పు వాడతాం కదా, పచ్చి కందులతో బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నానండి. ప్రోటీన్ ఫుడ్ అనమాట, మంచి హెల్దీ. అలాగే మనకి నాన్ వెజ్ వాళ్ళకి చాలా రకాలైనటువంటి రెసిపీస్ ఉన్నాయి. అలాగే వెజిటేరియన్లో కూడా చాలా చాలా రకాలైన వెరైటీస్ చేయొచ్చండి. సో దానిలో ఇదొకటి అనమాట, కందుల బిర్యానీ చేస్తున్నాను ఈరోజు, పచ్చి కందుల బిర్యానీ. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి, ఆయిల్ అయినా పర్వాలేదు. ఆ తర్వాత లవంగాలు ఒక ఆరు, ఇలాచీ ఒక ఎనిమిది, దాల్చిన చెక్క రెండు ఇంచులది, షాజీరా ఒక టీ స్పూన్, ఆ తర్వాత నల్ల ఇలాచీలు అంటారు కదండి ఒక రెండు, బిర్యానీ ఆకులు రెండు వేసి చక్కగా కొంచెం వరకు సేపు సాతే కానివ్వండి. ఇదంతా కూడా హాఫ్ కిలో బియ్యానికి సరిపడా మెజర్మెంట్ అండి ఇది. సో మంచిగా కొంచెం చిటపటలాడుతున్న టైంలో ఒక మూడు ఆనియన్స్, ఉల్లిపాయలు, ఆ తర్వాత ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం రెడిష్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ నేను ఒక నూట యాభై గ్రాముల కందులు అండి ఇవి. కందులు అంటే నేను ఇక ఇక్కడ కంది కాయతో అంటే మొత్తం పైన మన చిక్కుడుకాయలు ఎలా ఉంటుందో అలా గింజలు తీసుకుంటాం, అలా తీసుకోవాలనుకుంటా. అదంతా నేను వీడియో తీశాను కానీ ఆ వీడియో క్లిప్ అనేది స్కిప్ ఎక్కడో స్కిప్ అయిందండి. సో అది దొరకట్లేదు అనమాట, అందుకని ఇలా కందులు చూపిస్తున్నాను మీకు. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను నేను. అయితే ఈ కందులు అనేవి మనకి బ్లాక్లో ఉంటాయి, గ్రీన్లో ఉంటాయి, వైట్లో కూడా ఉంటాయి అన్నమాట. ఇవి బ్లాక్లో ఉన్నాయి. ఆ తర్వాత దీంట్లో మనం కొంచెం రెడ్డిష్ కలర్లో ఉల్లిపాయలు వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోవాలి, పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం కింద అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అడుగంటుతూ ఉంటుంది, అది కొంచెం చెక్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత కందులు కూడా వేసేసానండి దీంట్లో. నూట యాభై గ్రాముల కందులు, ఒక క్యారెట్. క్యారెట్ అనేది ఆప్షనల్ అండి, కొంచెం వేస్తే టేస్టీగా ఉంటుంది, హెల్దీ ఫుడ్ కదా అని నేను యాడ్ చేశాను, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని. లేదంటే స్కిప్ చేసేయండి, ఇబ్బంది లేదు. కందులు అయితే మస్ట్. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయటం వల్ల ఏంటంటే మనకి కందులు, ఆ క్యారెట్ అనేవి ఉడుకుతాయన్నమాట. ఆ తర్వాత గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని అది కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేస్తున్నాం కదా, కింద మొత్తం అడగంటింది కూడా మొత్తం కలుపుకుంటూ మనం అన్న కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్, మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చండి.
రైస్ హాఫ్ కిలో. నేను నీళ్లతో సహా ఎందుకు వేస్తున్నానంటే కరెక్ట్గా మెజర్ చేసుకొని నేను మంచిగా శుభ్రంగా కడుక్కొని బాస్మతి రైస్ అనేది నానబెట్టాను. అయితే రా బాస్మతి రైస్కి మనం వన్ కప్ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ సరిపోతుందండి. అదే మనం మామూలు రైస్ అయితే వన్ కప్కి టూ కప్స్ యాడ్ చేస్తాం. కానీ ఇక్కడ బాస్మతి ఏ క్వాలిటీ రైస్ అయినా కూడా మనం ఒక కప్పుకి వన్ అండ్ హాఫ్ కప్ మాత్రమే వేస్తే పొడి పొడిలాడుతూ చాలా చాలా టేస్టీగా బాగుంటుందన్నమాట. సో ఇలా మొత్తం ఒకసారి వేసేసి ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని ఆ తర్వాత ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకొని లిడ్ పెట్టేసి ఇది ఉడుకుతున్న ఉడుకున్నంత వరకు మనం వెయిట్ చేయాలి. సో చూడండి, ఇలా మంచిగా ఉడుకుతుంది. ఇలా మొత్తం ఒకసారి ఉడికి చాలా అంటే ఎయిటీ పర్సెంట్ వరకు నీళ్లు ఇంకిపోవాలండి. అప్పటి వరకు మనం హై ఫ్లేమ్లోనే పెట్టాలి, పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక ట్వంటీ పర్సెంట్ ఇంకా నీళ్లు ఉన్నాయి అనుకున్న టైంలో మనం ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో ఉంది కదా, లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వదిలేసామనుకోండి, పలుకులు పలుకులుగా మన బాస్మతి రైస్ అనేది బాగా ఉడికిపోయి చక్కగా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకొక విషయం, మనం స్టవ్ బంద్ చేసిన టెన్ మినిట్స్ వరకు కూడా డిస్టర్బ్ చేయకూడదండి. అలా అయితేనే మనకి బాగా సెట్ అయ్యి చాలా సూపర్గా ఉంటుందన్నమాట బిర్యానీ. సో అలా పది నిమిషాలు కూడా వదిలేసాను నేను. చూడండి, పైకి మంచిగా లాంగ్ రైస్ లాంగ్ రైస్ కదండి, బారు బారుగా భలే అని కనిపిస్తుంది కదా. అలా పొడి పొడిగా బాగుండాలండి. అప్పుడే మన బాస్మతి రైస్కి చూడటానికి లుక్ వైజ్గా తినటానికి కూడా చాలా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట. ఇలా పొడి పొడిలాడుతూ ఉడుకు ఉంటుంది మన రైస్. అంటే ఆ నీళ్ళు అనేవి కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ అయితే మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. సో కరెక్ట్గా వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకొని చేసుకుంటే కరెక్ట్గా ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇంకా రెడీ, ఆలస్యం దేనికి, సర్వ్ చేసుకోవటమేనండి. సో చూడండి, అంత అంటే కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా మన బిర్యానీ. చాలా చాలా బ్లాక్ కలర్లో ఉన్నాయి కాబట్టి మన కందులు చాలా బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. సో తప్పకుండా ఈ బిర్యానీని చేయండి, ట్రై చేయండి ఇంట్లో. సో ఈ రెసిపీ, ఈ బిర్యానీ అనేది మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick continental recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే ఆల్రెడీ చేసిన వాళ్ళైతే like and share, comment. Thanks for watching.